ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, స్నేహితులు, అక్క చెల్లెళ్ళు రెగ్యులర్గా ఒక విషయాన్ని అడుగుతున్నారు. గురువుగారు, మాకు కుటుంబంలో మాకు మా సభ్యులు, కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాకు అనుకూలంగా ఉండడం లేదు. భార్యాభర్తలు మేము గొడవపడి విడిపోయాము. అలాగే లవర్స్ కూడా చిన్న చిన్న కారణాల వల్ల ప్రేమికులు విడిపోయిన వారు. అలాగే మేము love చేసుకుంటున్నామండి, కానీ కుటుంబ పెద్దలు ఒప్పుకోవడం లేదు. అన్నీ బాగానే ఉన్నాయి, వివాహం వరకు దాకా వచ్చాము, కానీ విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే పిల్లలు మా మాట వినడం లేదండి. పిల్లలు మేము చెప్పిన దాన్ని ప్రతిదాన్ని వ్యతిరేకిస్తున్నారు, మాకు దూరంగా ఉంటున్నారు, ఇంటికి దూరంగా ఉంటున్నారు. ఏదైనా మాకు ఒక చిన్న పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఇది ఈ ఉపాయం నిమ్మకాయతో చేసే ఉపాయం. ఇది ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే ఆహార నిబంధనలు, మాయలు ఇలాంటివి ఏమీ లేవు. ఒకే ఒక్క నిబంధన ఉంది. ఇది చేస్తున్నట్టు చేసే ముందు ఎవరికి చెప్పకూడదు. ఇది ఒక్క నిబంధన. ఎలా చేయాలి, నేను ఒక మంత్రం ఉంటుంది, ఏ విధంగా తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించండి. చిన్న వీడియోనే. దీనికి కావాల్సిన నిమ్మకాయ ఒకటి, అలాగే sketch pen, black sketch pen కావాలి. నల్లటి పెన్ అయినా పర్వాలేదు. అలాగే మీరు ఇది ఒక రకంగా చెప్పాలంటే అనుకూలంగా ఉండడానికి ఆఫీసుల్లో పనిచేసేవారు, పై అధికారులు కూడా మీకు అనుకూలంగా లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది భార్యాభర్తలు గొడవలు ఉన్నవాళ్ళు, అంటే గొడవలు ఈ విడిపోయి దూరంగా ఉన్నవాళ్ళు, ప్రేమికులు, వన్ సైడ్ love చేస్తూ అంటే ప్రేమను వ్యక్తం చేయలేక ఉన్నవారు, అలాగే ఎవరైతే పురుషులు కానీ స్త్రీలు కానీ కుటుంబంలో గొడవపడి దూరంగా ఉన్నవారు, అలాగే ఎవరైతే ఆఫీసుల్లో ఒకరికి ఒకరు అంటే అంటే మంచి స్నేహితులుగా ఉండి విడిపోయిన వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మరి ఎవరికి పనిచేదో చెప్తాను, అది కూడా చెప్పాలి కదా. పరస్త్రీ అంటే మీకు సంబంధం లేని స్త్రీని కానీ పురుషుడు కానీ, అంటే మీకు సంబంధం లేకుండా ఉండి అలాంటి వారికి చేసిన గొడవలతోనూ, అంటే శత్రుత్వంగా ఉన్న వారి మీద, అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు వాళ్ళని శత్రువుగా చూసి వారిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా ఇది ఫలితం రాదు. ఒకవేళ మీ శత్రువులే వాళ్ళు, కానీ ఇద్దరి మధ్య వేరే థర్డ్ పార్టీ వల్ల, అంటే మూడో వ్యక్తి వల్ల గొడవ అయితే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని అంటే సింపుల్గా ఉపాయం ఇది. ఇది ఏ రోజునైనా చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ ఉపాయమే. నిమ్మకాయకి ఇలా చూడండి, ఇది పై భాగం, ఇది కింద భాగం. మీరు ఇక్కడ నల్లటి స్కెచ్ పెన్ కానీ మార్కర్తో పేరు రాయొచ్చు. ఉదాహరణ చెప్తాను. పేరు రాసి తర్వాత మధ్యలో ఒక ప్లస్ గుర్తు వేయండి, తర్వాత మళ్ళీ పేరు రాయండి, తర్వాత మళ్ళీ ప్లస్ గుర్తు వేయండి. చూశారు కదా. ఇప్పుడు ఈ నిమ్మకాయని వేసిన తర్వాత కింద భాగంలో, ఈ నిమ్మకాయ కింద భాగంలో మీరు స్వస్తిక్ గుర్తు వేయండి. చూడండి, ఇలా స్వస్తిక్ గుర్తు వేయండి కింద భాగంలో. ఇలా వేసిన తర్వాత ఈ నిమ్మకాయని మనం పేరు ఇంతకుముందు ఎవరు నెక్స్ట్ అని రాశాను. మీరు నిమ్మకాయని దీన్ని కట్ చేయాలి. ఎలా అంటే నాలుగు భాగాలుగా విడిపోకుండా కట్ చేయాలి. చూపిస్తాను. ఇప్పుడు మీరు కట్ చేసిన తర్వాత చూడండి, కింద విడిపోకూడదు. ఇలా నాలుగు భాగాలు కట్ చేసి ఈ నాలుగు భాగాల మీద కూడా మీరు లోపల పక్కన మార్కర్తో కానీ స్కెచ్ పెన్తో కానీ ప్లస్ వేయండి. ఇలా ఇది నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదండి గురువుగారు అని అడిగేవారు ఉంటారు. నీళ్ళు నీళ్ళుగా ఉన్నా పర్వాలేదు, మీరు ప్లస్ గుర్తు మాత్రం వేయండి. మీరు పెన్నుతో ఇలా వేయండి, లైట్గా ఉంటుంది, హెవీగా లేకపోయినా పర్వాలేదు. ఒకవేళ పెన్ను కాదనుకుంటే కాటుకతో కూడా చేయవచ్చు. తర్వాత మీరు ఈ నిమ్మకాయని ఇలా పట్టుకోండి. ఇది మనం పేరు రాసాము, రాసిన తర్వాత కింద స్వస్తిక్ వేసాము. వీటిని మామూలుగా ఏంటంటే చెరిగిపోతాయి, ఎందుకంటే నూనె నూనెగా ఉంటుంది కాబట్టి, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అలాగే ఇది నీరు కారుతుంది కాబట్టి చిరిగిపోతుంటాయి. కాబట్టి ఎలాంటి భయపడమాకండి, చెరిగిపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత దీన్ని మీరు ఇలాగే చేత్తో పట్టుకొని లోపల కూడా మనం ప్లస్ గుర్తులు వేసాం, బయట ప్లస్ గుర్తులు వేసాం. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బయట ఎక్కడైతే ప్లస్ గుర్తు వేసామో అది కట్ కాకుండా చూసుకోండి. పేరు రాసిన తర్వాత ప్లస్ వేసాం కదా, అది ఈ కార్నర్లో వచ్చే విధంగా చూసుకోండి. ప్లస్ కూడా నిమ్మకాయని నాలుగు భాగాలకు వచ్చినప్పుడు మధ్యలో రావాలి, ప్లస్ గుర్తు మీద కటింగ్ చేయమాకండి. ఇలా ఈ నిమ్మకాయ పట్టుకొని మీరు ఏదైతే మీకు మీరు కోరుకున్నారో వారు మీకు అనుకూలంగా మారాలి, మీకు వారు వశీభూతులై ఉండాలి అనుకొని దీన్ని ఎక్కడైనా సరే మనుషులు తిరగని ప్రదేశంలో కానీ అంటే ఇది కూడా బయట ఎక్కడైనా సరే వదలాలి. దానికి ముందు ఒక మంత్రాన్ని అనుకోవాలి. మీ ఇంటి బయట, ఇంట్లో కాదు, ఇది మీ ఇంటి బయట తీసుకొచ్చి బయట ఎక్కడైనా నిలబడి, డాబా మీద కావచ్చు, ఇంటి బయట నిలబడి బయట ఎక్కడైనా సరే ఒక మంత్రాన్ని అనుకోండి. ఓం నమః ఆది రూపాయ. ఆ తర్వాత ఎవరైతే వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి పేరు చెప్పుకోండి. ఆకర్షణ కురు కురు స్వాహ. మళ్ళీ చెప్తాను, ఓం నమః ఆది రూపాయ, ఎవరైతే వ్యక్తి సమ్ ఎక్స్, ఆకర్షణ కురు కురు స్వాహ అని పదకొండు సార్లు అనుకొని ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయని తీసుకుని వెళ్ళి నాలుగు కూడల రోడ్డు దగ్గర కానీ లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అంతే మీరు చేయవలసింది. తర్వాత ఒకటి గుర్తు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు లేదా మీరు నిమ్మకాయ మీద రాస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. ఇది ఒకటి చెయ్యాలి. రెండోది, ఈ ఉపాయం చేసే ముందు మీరు ఎవరితో కూడా చెప్పవద్దు ఫలానా చేస్తున్నాని. మనం ఇలా పట్టుకున్నప్పుడు దీని మీద ఉన్న మొత్తం మార్కర్తో రాసినవన్నీ వెళ్ళిపోతాయి, ప్రాబ్లం ఏమీ లేదు. రాసి మీరు ఒకవేళ ఇలా కాదనుకోండి, స్కెచ్ పెన్ కాదు మార్కర్ ఉంది, మార్కర్తో రాయవచ్చు. స్కెచ్ అయితే పోతుంది, మార్కర్తో రాసి పర్మనెంట్గా ఉంటుంది. అలాగే ముందు పేరు రాసి కాసేపు ఉంచిన తర్వాత మీరు కట్ చేయొచ్చు, ఎందుకంటే ఏమంటే కాస్త ఆరితే పోకుండా ఉంటాయి. అలాగే లోపల కూడా మీరు స్కెచ్ పెన్తో రాసిన త్వరగా వెళ్ళిపోతుంది, మార్కర్తో రాసినా వెళ్ళిపోతుంది, కాటుకతో కూడా మీరు రాయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రెండోది ఏంటంటే, ఇది చేస్తున్నట్టు చెప్పకూడదు. మీరు చేసే ముందు ఇది బలాన్ని చేస్తుందని చెప్పకూడదు. అలా మీరు నెలకొక్కసారి చేస్తే మీ ఇచ్ఛాశక్తి బలం, అంటే మీ మనసులో ఉన్న మీ కోరిక బలంగా ఇచ్ఛాశక్తి ద్వారా ప్రేరణ పొంది ఎవరైతే ఆపోజిట్లో ఉన్నారో వారు మీకు అనుకూలంగా మారతారు. ఇది ప్రయత్నపూర్వకంగా నమ్మి విశ్వాసంగా చేయండి. ఒక్క నిమ్మకాయతోనే మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మారతారు. దీనికి ఎటువంటి ఆహార నియమాలు ఏమీ లేవు. వెనక్కి తిరిగి చూడకూడదు, మాట్లాడకూడదు. వెనక్కి తిరిగి చూసినా పనిచేయదు, మాట్లాడినా పనిచేయదు. ఇది చేస్తూ మాట్లాడినా ఈ ఉపాయం పనిచేయదు. మళ్ళీ మళ్ళీ చేయటమే. అలా ప్రయత్నం చేస్తూనే ఉండండి. ఓకే మిత్రులారా, మీరు ఇలాంటివి అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఇలాంటివి చేస్తున్నప్పుడు మీరు మనసులో ఎవరైతే అవతల వారు ఉన్నారో వారు మీకు అనుకూలంగా మారాలని బలంగా అనుకొని ఆ మంత్రజపం చేయండి. మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, చూడండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థం మీకు అందుబాటులో ఉంటే ప్రయత్నం చేయండి. అలా అవకాశం లేకపోతే చేయవద్దు. ఒకసారి కొంతమందికి ఫలితాలు త్వరగా వస్తాయి, కొంతమందికి ఫలితాలు లేట్ అవుతాయి. ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయండి నమ్మకంతో. ఒకవేళ మీకు అవడం లేదు, అంటే ఆ ఉపాయం మీకు అవడం లేదు అన్నప్పుడు ఆ ఉపాయం చేయటం మానేయండి, వేరే ఉపాయం చేయండి. ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు మనసా వాచ నమ్మకంతో ప్రకృతి మాకు ఈ సహాయం చేస్తుంది అని చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఈ నిమ్మకాయ మీద చెరిగిపోయింది మీరేం భయపడమాకండి, రాయటం వరకే మీ పని. ఒకటి గుర్తుంచుకోండి, ఇది రాసేటప్పుడు రాసిన తర్వాత మంత్రజపం చేసి దాన్ని వదిలేయడం వరకే, అంతా తప్ప మీరు మిగతా విషయాలు ఏమీ ఆలోచించవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.